Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, నేనైతే బడ్స్ పుల్లలు అయితే రెండు తీసుకున్నాను. పైన ఒకటి కింద ఒకటి పెట్టుకున్నానండి. ఈ రెండింటి పైన పెట్టుకునే బడ్స్ పుల్లకి నేనైతే గ్లూ గమ్ని పెట్టానన్నమాట. అన్నిటికీ నేను ఫోర్ తీసుకున్నానండి పైన పెట్టేటివి. ఆ ఫోర్టికి నేను గ్లూ గమ్ పెట్టుకొని అతికిచ్చానమాట. అతికించుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి టీ కప్ స్టాండ్ లాగా అయితే రెడీ అయిపోతుందండి. టీ అనేది వేడిగా ఉన్నప్పుడు మనము వుడ్ టీపాయ్ పైన లేకపోతే డైనింగ్ టేబుల్ పైన అట్లనే పెట్టేస్తూ ఉంటామండి. వేడిగా ఉండడం వల్ల వుడ్ అనేది మచ్చలాగా పడిపోతుంది అనమాట. ఇట్లాంటి స్టాండ్స్ ఈ మధ్య మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయండి. అవి కాస్ట్ కూడా ఉంటాయి. ఈ విధంగా మనం ఇంట్లోనే చేసుకుంటే ఖర్చు కూడా మిగులుతుంది. మరొక టిప్ వచ్చేసండి, నేనైతే ఒక టిక్ టాక్ పిన్ అయితే తీసుకున్నాను. ఆ పిన్నుకు వచ్చేసి బడ్సు పుల్ల చివర్లో ఉండే ఆ పత్తిని నేను కట్ చేసుకున్నానండి. కట్ చేసి దానికైతే కొంచెము గ్లూగమ్ని అతికిచ్చాను. అతికిచ్చేసి ఈ విధంగా అయితే ఈ పిన్నికి పెట్టానండి. చూడండి ఎంత చక్కగా ఉందో. పైన ఏదైనా స్టోన్ పెడితే ఇంకా మెరిసిపోతుంది. మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, దేవుడి పటాలకి మనము ఆ పూలు పెట్టడానికి కొన్నిటికైతే హోల్ లాగా ఉండదండి. అలా హోల్ లేనప్పుడు మనం ఇందాక బడ్సు పుల్లని అటు చివర్లు ఇటు చివర్లు కట్ చేసాం కదండి, మధ్యలోది మిగిలింది కదా, ఆ మిగిలిన దానిని ఇట్లా వంచి ఆ పటానికి వేసి టేప్ అనేది వేసేసామనుకోండి, మనకి ఒక హోల్ లాగా రెడీ అవుతుంది. ఆ హోల్లో మనము ఇట్లా పువ్వు అయితే పెట్టుకోవచ్చండి. బాగుంది కదా టిప్పు, ట్రై చేయండి. ఏది కూడా మనము పడేయకుండా ఇలా ఆలోచించామనుకోండి ఈజీగా ఇట్లా మనకి యూజ్ అవుతుందన్నమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఒక గాజు గ్లాస్లో కొంచెం బియ్యము అలాగే కొంచెము వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసండి ఇందులో బడ్స్ పుల్ల అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఈ బడ్స్ పుల్ల పైన మనము ఆయిల్ అనేది వేసుకోవాలండి. కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా దీపం ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. వేసేసుకొని దీనిని ఇప్పుడు మనము వెలిగించుకున్నాం అనుకోండి, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, డెకరేషన్ పర్పస్కి యూజ్ చేయొచ్చు. క్యాండిల్ లైట్ డిన్నర్ చేసేటప్పుడు కూడా ఇలాంటిది పెట్టుకున్నారనుకోండి చక్కగా ఉంటుంది. ఇంకా ఇంట్లో కరెంటు పోయినప్పుడు కూడా ఈ విధంగా వెలిగించుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వెలుగుతూ ఉందో, ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక బౌల్లోకి కొంచెం చింతపండు, ఒక నాలుగైదు లవంగం మొగ్గలు, అలాగే కొంచెం సోంపు, ఒక రెండు స్పూన్లు కాఫీ పొడి వేసుకోవాలండి. ఇందులో వేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత దీనిని తీసుకెళ్ళి మనము గ్యాస్ పైన పెట్టి బాగా ఇదంతా దగ్గర పడేంత వరకు బాగా మరిగించాలన్నమాట. ఇది దగ్గర పడింది అనుకున్నప్పుడు దించేసేయాలి. దించేసి దీనినైతే ఒక బౌల్లోకి వడగట్టుకోవాలండి. ఈ చింతపండుని దీనినంతా ఒక స్ట్రైనర్లో వేసేసి ఇట్లా వడగట్టేసుకోవాలన్నమాట. వడగట్టుకున్న తర్వాత ఇందులో కొంచెము కుంకుమ అనేది వేసుకొని బాగా మనము మిక్స్ చేసుకోవాలండి. ఒక బడ్సు పుల్ల సహాయంతో ఇది కలిపేసుకుంటేనే మనకి గోరింటాకు లాగా అయితే రెడీ అయిపోతుంది. పారా అని మనం ఎలాగైనా పిలుచుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలకి యాన్యువల్ డే ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువసేపులు పెట్టుకోలేరు. ఒక ఐదారు నిమిషాలకే ఇది బాగా ఎర్రగా పండాలి అన్నప్పుడు పిల్లలకి ఈ విధంగా రెడీ చేసి పెట్టండి. మీకు ఏదైనా డిజైన్ కావాలి అంటే పెన్నతో గీసుకొని దానిపైన ఈ విధంగా పెట్టుకున్నారనుకోండి, మీకు ఐదే ఐదు నిమిషాలకి గోరింటాకు చాలా అంటే చాలా బాగా పండిపోతుంది. ట్రై చేసి చూడండి. ఈజీ ప్రాసెస్, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే. మరొక టిప్ వచ్చేసండి, మనము చపాతీ కట్టిన ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సన్నని కమ్మి తీసుకొని ఆ కమ్మిని ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము చుట్టేసుకోవాలండి. మామూలుగా అందరి ఇళ్ళల్లో ఇలాంటి కమ్ములు ఉండనే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ చపాతీ కర్ర నుంచి ఈ కమ్మిని సపరేట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక స్ప్రింగ్ లాగా అయితే మనకి ఉంటుందన్నమాట. ఇప్పుడు మల్లెపూల కాలం కాబట్టి అందరూ మల్లెపూలని అట్టలా కుట్టుకుంటారు, జడ వేసుకుంటారు, పెట్టుకుంటూ కూడా ఉంటారండి. మన ఇంట్లో సూది లేదు, దారం లేదు, ఈజీ ప్రాసెస్లో మనం మల్లెపూలని జడకి అల్లుకోవాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. మల్లెపూలని మొదటిలో ఒక్కొక్క మొగ్గ తీసుకొని ఈ విధంగా ఈ కమ్మికి అనేది మనము గుచ్చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా అన్ని మొదట్లో మల్లె మొగ్గల్ని ఈ విధంగా గుచ్చేసుకొని చిన్నగా మనము అంటే మెల్లగా అండి కిందికి అనేది తిప్పేసుకోవాలన్నమాట. అంటే మధ్య వరకు ఈ మల్లెపూలని తీసుకురావాలి. ఇదే విధంగా మనము అర్ధం వరకు తీసుకొస్తే చాలండి. ఎందుకంటే అటు సైడ్ కూడా మనకి పూలు ఎక్కిచ్చేయచ్చు కాబట్టి అటు సైడ్ నుంచి కూడా ఇంకొక అర్ధం పూలని మనము ఈజీగా ఎక్కిచ్చేసుకోవచ్చు. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియోలో. ఎప్పుడు ఒకేలా కాకుండా అండి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, బాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు మనము జుట్టుకి మల్లెపూలని ఇట్లా పైన పెట్టేసి కింద నుంచి ఇట్లా చుట్టేస్తాం కదండి, అదేలాగా దీనిని కూడా మనము చుట్టేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి మనము మల్లెపూలు కట్టిన తర్వాత దారం అనేది తెగిపోయి పూలన్నీ పోయే అవకాశం కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఇట్లా చేయండి, ఈ కమ్మ అనేది మనకి తెగదు కాబట్టి మల్లెపూలు ఎలా పెట్టినవి అలాగే ఉంటాయండి. చాలా చక్కగా కూడా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ టిప్ వచ్చేసి. కింద ఒక అర్ధం వరకు వచ్చిన తర్వాత అండి పూలు మళ్ళీ పైనుంచి కూడా మనము ఇట్లే విధంగా పూలన్నీ తీసుకొని అన్నీ ఒక దగ్గరికి ఇలా తెచ్చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఈ స్ప్రింగ్ చుట్టూ మల్లెపూలని ఇలా చుట్టేసానండి. ఇంకా దీన్ని తీసుకెళ్ళి మన జడికి చుట్టేయడమే అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఇలా చూడ్డానికి. ఇది కొంచెం కొత్తగాను డిఫరెంట్గా కూడా ఉంటుందండి. అయినా సరే మనందరికీ బాగా నచ్చుతుంది, యూస్ఫుల్ కూడా అవుతుందన్నమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.